Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే మన ప్రస్తుత ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్ఖడ్ గారు అనమాట రాజీనామా చేశారండి. మరి ఆరోగ్య సమస్యల దృష్ట్యా అంటే అనారోగ్య కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే article number sixty seven of the constitution ప్రకారం తన రాజీనామాను అయితే రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది. మరి జగదీప్ ధన్ఖడ్ గారి కంటే ముందు వరాహగిరి వెంకటగిరి గారు, భైరామ్ సింగ్ షెకావత్ గారు అలాగే రాజీనామాలు అయితే చేశారన్నమాట పదవీకాలం ముగియడానికి ముందే. మరి article number sixty seven of the constitution ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి యొక్క పదవీకాలం గురించి చెప్తుందన్నమాట. ఓకేనా? మరి ఉపరాష్ట్రపతి పదవీకాలం ఎన్ని సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు అండి. మీరు అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఓకే జగదీప్ ధన్ఖడ్ గారు అనమాట ఓకే ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన యొక్క పదవీకాలం మనకి రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు ఉందన్నమాట. కానీ ఆయన మధ్యలోనే రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అందరికీ ఒక డౌట్ వస్తుంది, మరి ఉపరాష్ట్రపతి రాజీనామా చేశారు కాబట్టి ఎన్ని రోజుల్లోగా Vice President ఎలక్షన్స్ జరగాలి అంటే article sixty eight of the constitution ఏం చెప్తుందంటే ఉపరాష్ట్రపతి పదవి కనుక ఖాళీ అయినప్పటికీ కూడాను ఎన్ని రోజుల్లోగా ఎన్నికలు జరగాలనేది రాజ్యాంగంలో మనకి ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదన్నమాట. ఒకవేళ రాష్ట్రపతి కనుక పదవి కనుక ఖాళీ అయితే ఆర్టికల్ సిక్స్టీ టూ ప్రకారం ఖాళీ అయితే విత్ ఇన్ సిక్స్ మంత్స్లోగా మనకి ఎలక్షన్స్ పెట్టాలన్నమాట. కానీ ఉపరాష్ట్రపతికి మాత్రం ఆ నిబంధన ఎక్కడ మనకు మెన్షన్ చేయలేదండి. ఎందుకంటే ఉపరాష్ట్రపతి సాధారణంగా ఏంటంటే రాజ్యసభకి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారనమాట. మనకు రాజ్యాంగ పరిషత్లో ఓకే మొదట అనమాట సభ్యులు ఎవరు కూడా ఉపరాష్ట్రపతి పదవిని మనకి ప్రతిపాదించలేదనమాట. కానీ హెచ్వి కామత్ గారు ఏం చేస్తారంటే అమెరికాలో ఎవరైతే ఉపాధ్యక్షుడు ఉన్నారో అలాంటి పోస్ట్ని భారతదేశంలో కూడా సృష్టించాలని చెప్పేసి చెప్పారు. కానీ అమెరికా వైస్ ప్రెసిడెంట్కి భారతదేశం యొక్క వైస్ ప్రెసిడెంట్కి డిఫరెన్స్ ఏంటండి అంటే అమెరికా అధ్యక్షుడి యొక్క పదవి కనుక ఖాళీ అయితే ఆ ఖాళీ అయినటువంటి అమెరికా అధ్యక్షుడి పదవిని ఉప అధ్యక్షుడి ద్వారా అనమాట ఫుల్ఫిల్ చేస్తారు. ఎప్పటిదాకా అంటే మొత్తం పదవీ కాలం అంతా కంప్లీట్ అయినంత వరకు. కానీ ఇండియాలో మాత్రం ఓకే ఒకవేళ రాష్ట్రపతి పదవి ఖాళీ అయినప్పటికీ కూడాను ఉపరాష్ట్రపతి కేవలం ఆరు నెలలు మాత్రమే ప్రెసిడెంట్గా ఉంటారనమాట. కంప్లీట్గా మాత్రం ఉండదు, విత్ ఇన్ సిక్స్ మంత్స్లో అక్కడ ఎలక్షన్స్ పెట్టాలి. సో మరి వైస్ ప్రెసిడెంట్గా ఓకేనండి ఎంపిక అయినప్పటికి కూడాను ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు కంప్లీట్గా ఉండొచ్చు. కొంతమంది మధ్యలోనే రాజీనామాలు చేసేస్తారనమాట. మరి భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఎవరు చేశారంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చేశారండి. మరి ప్రస్తుత ఉపరాష్ట్రపతి అయితే మనకి జగదీప్ ధన్ఖడ్ గారి యొక్క పదవి ఖాళీ అయిందనమాట. మరి వాస్తవానికి తీసుకుంటే నాలుగు ఆర్టికల్స్ మనకి ఉపరాష్ట్రపతికి సంబంధించి ఇంపార్టెంట్. సిక్స్టీ త్రీ ఒకటి, అలాగే సిక్స్టీ సిక్స్ ఒకటి, సిక్స్టీ సెవెన్ ఒకటి, సిక్స్టీ ఎయిట్ ఈ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనమాట. మరి సిక్స్టీ త్రీ ఏంటంటే అంటే దేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉండాలి, అలా ఉపరాష్ట్రపతి ఉంటారు. ఆర్టికల్ నెంబరు సిక్స్టీ సెవెన్ ఏంటంటే ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలం చెప్తుంది. సిక్స్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే మనకి ఓకే సిక్స్టీ సిక్స్ ఏం చెప్తుందంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నికల గురించి చెప్తుంది అనమాట. మరి ఉపరాష్ట్రపతి ఎలా ఎన్నికవుతారు? పార్లమెంట్ సభ్యుల ద్వారా ఎన్నికవుతారు అనమాట యాక్చువల్లీ. మరి పార్లమెంట్ సభ్యుల్లో కనీసం ఇరవై మంది సభ్యులు అనమాట ఉపరాష్ట్రపతి యొక్క నామినేషన్ని సపోర్ట్ చేయాలి, మరో ఇరవై మంది దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలన్నమాట. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అనమాట డిపాజిట్ అనేది ఉంటుందండి.
టోటల్గా పోలైన ఓట్లో కనీసం వన్ సిక్స్త్ అనేది కనుక వచ్చినట్లయితే ఆ డిపాజిట్ అనేది వెనక్కేస్తారు. ఇదంతా కూడా మీకు ప్రాసెస్ తెలిసిన విషయమే. అలాగే మరి sixty three, sixty six, sixty seven and sixty eight అనమాట. సిక్స్టీ ఎయిట్ ప్రకారం మనకి ఎన్ని రోజుల్లో ఎలక్షన్స్ పెట్టనేది ఎక్కడా లేదనమాట. సో రాజ్యసభకి ఓకేనండి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారు కాబట్టి మరి ఉపరాష్ట్రపతి యొక్క జీతభత్యాలు అనేవి రాజ్యసభ చైర్మన్గా తీసుకుంటారు తప్ప ఓకేనండి ఉపరాష్ట్రపతిగా అయితే కాదు. మరి ఇప్పుడు రాజ్యసభ చైర్మన్ పదవి ఖాళీ అయింది కాబట్టి మరి ఎవరు భర్తీ చేస్తారంటే ఎవరైతే డిప్యూటీ చైర్మన్ ఉంటారో రాజ్యసభ యొక్క సమావేశాలను కంటిన్యూ చేస్తారు. అలాగే ప్యానెల్లో కూడా కొంతమంది చైర్మన్స్ ఉంటారనమాట. ఓకేనా, ఇది ఉపరాష్ట్రపతికి సంబంధించిన విషయం అనమాట. మళ్ళీ ఇంకేదైనా సరే కొత్త అప్డేట్ వస్తే నేను మీకు చెప్తానమాట. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇమీడియట్ అంటే Current affairs అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పాలిటీ రిలేటెడ్ కానీ మిగతా సబ్జెక్టులు అవ్వచ్చు, అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని ఫుల్ కోర్సెస్ కూడా మన యాప్లో అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.